శ్రీ మాత్రే నమః. Vedic Solutions ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మహాప్రత్యంగిరాదేవి యొక్క ఆలయ విశేషాలను, ఇంకా అమ్మవారు ఏ విధంగా ఉద్భవించారు అనే పురాణ కథను మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. ప్రత్యంగిరాదేవి సప్తమాతృకల అవతారాలలో ఒకరు. ఈ తల్లి కోరిన కోరికలను తీర్చే తల్లిగా చెబుతారు. గ్రహ దోషాలతో బాధపడేవారు, శత్రు బాధల నుంచి బయటపడాలనుకునేవారు, కోర్టు కేసుల నుంచి బయటపడాలనుకునేవారు, వ్యాపారంలో నష్టాలు పోయి లాభాలు పొందాలనుకునేవారు, రుణ బాధలతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు ఈ అమ్మని పూజిస్తే వెంటనే ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. త్వరగా ఫలితాన్ని ప్రసాదించే దేవతగా ఈ అమ్మవారిని పూజిస్తారు. మనం ఈరోజు చెప్పుకోబోతున్న ఆలయం ఎక్కడ ఉంది అంటే కర్ణాటక నుండి 270 కిలోమీటర్ల దూరంలో శివమొగ్గ అనే టౌన్లో ఉంది. దీనినే మనం షిమోగా అని పిలుస్తాం. ఈ టౌన్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లోనే ఈ ప్రత్యంగిరి అమ్మవారి దేవాలయం ఉంది. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈ ప్రత్యంగిర అమ్మవారికి ప్రతి అమావాస్య ఇంకా పౌర్ణమి రోజున ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఆ రోజున పెద్ద ఎత్తున హోమాల్ని చేస్తారు. ఆ హోమంలో చాలా ఎక్కువ ఎండు మిరపకాయలను ఉపయోగించి హోమాన్ని నిర్వహిస్తారు. ఆ సమయంలో చుట్టూ ఉన్న వారికి ఎటువంటి దగ్గు కానీ గొట్రు కానీ రాదని అంటారు. ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, కోరిన కోరికలు తీరాలి అనుకునేవారు ఇక్కడ ఉన్న రుబ్బురోళ్లలో ఎండు మిరపకాయలను వేసి బాగా రుబ్బి ఆ మిశ్రమాన్ని తీసుకుని గుడి చుట్టూ 48 ప్రదక్షిణలు చేసి తరువాత దానిని అమ్మవారికి పూస్తారు. ప్రత్యంగిరా దేవత శత్రువులను దూరం చేసి దుష్టశక్తి బారి నుంచి మనల్ని కాపాడుతుంది. ఎంతో శక్తివంతమైన దేవత. మరి అటువంటి శక్తివంతమైన అమ్మవారి ఆవిర్భావం ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం హిరణ్యకశిపుణ్ణి వధించేందుకు విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారం ఎత్తిన విషయం అందరికీ తెలిసిందే. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత కూడా నరసింహస్వామి శాంతించలేదు. ఆయనను శాంతపరచడానికి పరమశివుడు శరభేశ్వరుని అవతారం ఎత్తి నరసింహస్వామిని ఓడించి ఆయన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలోనే అమ్మవారు కూడా శూలిని, మహాప్రత్యంగిర అనే రెండు రూపాలను ధరించి ఆ శరభేశ్వరునికి రెండు రెక్కలుగా నిలిచింది. ఆ అమ్మవారిని మొదటిసారి ప్రత్యంగిర, అంగీరసుడు అనే ఇద్దరు మునులు ముందుగా దర్శించారట. అందువలననే అమ్మవారిని ప్రత్యంగిరాదేవి అని పిలుస్తారు.
ప్రత్యంగిర అంటే ఎదురు తిరగటం. ఎవరైనా మనకు హాని తలపెడితే తిరిగి వారికే హాని కలుగుతుంది. ఎవరైనా చేతబడి ఇంకా దుష్టశక్తుల బారిన పడిన వారు ఈ అమ్మవారిని పూజిస్తే వాటి నుండి విముక్తులవుతారు. వాటి బారిన పడకుండా అమ్మవారు కాపాడుతుంది. ప్రత్యంగిరా దేవతకు చేసే హోమాన్ని నికుంబలా హోమం అని పిలుస్తారు. ఈ హోమాన్ని నిర్వహించడం ద్వారా ఏ కార్యంలోనైనా విజయాన్ని తప్పక సాధిస్తారు. ఈ హోమంలో 108 హోమ ద్రవ్యాలను ఉపయోగిస్తారు. ఈ హోమాన్ని నిర్వహించేవారు కూడా అనుష్ఠాన పరులై ఇంకా ఇతరులకు హాని తలపెట్టని వారై ఉండాలి. షిమోగా టౌన్కి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లోనే ఈ అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయ విశేషాలను తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించి మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద కనిపిస్తున్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా ఆల్ అనే సింబల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. ఇటువంటి మరిన్ని మంచి ఆధ్యాత్మికపరమైన వీడియోస్ కోసం మన ఛానల్ను విజిట్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.